హైందవ శంఖారావం అనే కార్యక్రమం విజయవాడలో జరుగుతోంది. చాలా పెద్ద ఎత్తున జరుగుతోంది. దాదాపు 70 లక్షల మంది హిందూ బంధువులందరితో పెద్ద గర్జన ప్రభుత్వాలకు వినపడే విధంగా చాలా పెద్ద కార్యక్రమం జరగబోతోంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించాలని దీని ముఖ్య ఉద్దేశం. అంటే దేవాలయాలకు గవర్నమెంట్కు సంబంధం లేకుండా దేవాలయాలను సపరేట్ చేయాలి అనే దీని ముఖ్య ఉద్దేశం అండి. దాదాపు 50 లక్షల మంది ఇక్కడికి వస్తారని అంచనా ఉంది. 50 లక్షల మంది హిందువులు ఒక్కతాన కలిసి జై శ్రీరామ్, భారత్ మాతాకి జై అంటే దేశ వ్యాప్తంగా ఉర్రూతలూగిపోతుందండి. ప్రతి ఒక్కరూ ఈ హిందూ సమావేశానికి హాజరవ్వాలని 9240015333 కాల్కి మిస్డ్ కాల్ ఇచ్చి మీ మద్దతు ఇవ్వండి. ప్రతి ఒక్కరూ మీరిచ్చే మద్దతే దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించే దిశగా అడుగులు పడతాయని చెప్తున్నాను. జై శ్రీరామ్.